హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనకు ఈరోజు మాస్టర్స్ ఇచ్చినటువంటి కాన్సెప్ట్, మనం గ్రాండ్ మాస్టర్స్తో ఎలా కనెక్ట్ అవ్వాలి, వాళ్ళతో మనం కనెక్ట్ అయ్యామా లేదా అని మనకి ఎలా తెలుస్తుంది, వారు మన దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రజెన్స్ని మనం ఎలా ఫీల్ అవ్వాలి, అలాగే పరమ గురుస్ కానీ విశ్వగురుస్ కానీ మనకి ధ్యానంలో కళల రూపంలో ఇచ్చేటువంటి జ్ఞానాన్ని మనం ఎలా స్వీకరించాలి, ఈ విషయాల గురించి నా అనుభవ జ్ఞానంతో కూడినటువంటి కొన్ని విషయాలు మనం డిస్కస్ చేసుకుందాం మాస్టర్స్. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ధ్యానంలోకి వస్తున్న వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ ధ్యానంలో ఉన్నా కూడా కొన్ని డౌట్స్తో ఉంటారు. వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని మాస్టర్స్ నాకు ఈ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ నా ఎక్స్పీరియన్సెస్తో కూడినటువంటి కొన్ని వీడియోలు నేను చేసి ఉన్నాను. అవి కూడా వింటే మీకు కొన్ని విషయాలు అర్థమవుతాయి మాస్టర్స్. అలాగే నేను అనుకోకుండా ఈ ధ్యాన మార్గంలోకి, ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం జరిగింది. నా ప్రాపంచిక జీవితంలో ఈ ఆధ్యాత్మిక జీవితం గురించి పూర్తిగా నాకు ఎటువంటి జ్ఞానం అనేది లేదు, జీరో నాలెడ్జ్. ఈ మార్గంలోకి నేను అనుకోకుండా రప్పించబడ్డాను. ఇక్కడ నుంచి నా లైఫ్ అనేది you turn తీసుకుంది మాస్టర్స్. నాకు కూడా మొదట్లో చాలా డౌట్స్ ఉండేది. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏవేవో కనిపించటం, శారీరక పరంగా మానసిక పరంగా ఎన్నో మార్పులను అనుభూతి చెందటం, అలాగే ధ్యానంలో ఉన్నప్పుడు విపరీతంగా గజ్జల శబ్దం వినిపించేది, పడుకున్నప్పుడు నిద్రపోతున్నప్పుడు రకరకాల లోకాలకు వెళ్ళిపోవటం, అక్కడ ఎప్పుడూ చూడనటువంటి విషయాలను నేను దర్శించటం, నిద్రపోతున్నంతసేపు కూడా నేను ఎక్కడికెక్కడికో వెళ్ళటం, ఎవరెవరినో కలవటం, కొత్త కొత్త వ్యక్తులతో మాట్లాడటం, వాళ్ళతో కలిసి ప్రయాణం చేయటం. వాళ్ళల్లో కొంతమంది తెలిసిన వాళ్ళు ఉండేవాళ్ళు, కానీ చాలా వరకు తెలియని వాళ్ళే ఉండేవాళ్ళు. అక్కడ నన్ను నేను డిఫరెంట్ డిఫరెంట్గా చూసుకోవటం, ఇవన్నీ నాకు చాలా డౌట్స్ ఉండేది. అసలు ఇది నిజమా, కళ, భ్రమ, వీటిని ఎవరిని అడగాలి, వీటి గురించి ఎలా తెలుసుకోవాలి అని నాకు తెలిసేది కాదు. ఎందుకంటే ఫిజికల్గా నాకు ఏ గురువు కానీ ఏ మాస్టర్తో కానీ కనెక్షన్ లేదు.
అలాగే ఏ గ్రూప్స్లో కానీ జూమ్స్లో కానీ లేను. ఒకవేళ జూమ్లో జాయిన్ అయినా ఆ మాస్టర్ని ఈ ప్రశ్న ఎలా అడగాలి, నా డౌట్స్ ఎలా క్లారిఫై చేసుకోవాలని నాకు తెలిసేది కాదు. ఎందుకంటే నాకు మాట్లాడటం రాదు, ఒక ప్రశ్న ఎలా అడగాలో తెలియదు, వీడియో ఆన్ చేసుకోవాలంటే టెన్షను, చాలా రకరకాల ఎక్స్పీరియన్సెస్ నేను చేసేదాన్ని మాస్టర్స్. వాళ్ళు చెప్పేది వింటున్నానే కానీ వాటి గురించి వచ్చేటువంటి ఆ డౌట్స్ కూడా ఎలా క్లియర్ చేసుకోవాలనేది నాకు తెలిసేది కాదు. కొన్ని గైడెడ్ మెడిటేషన్లో నేను జాయిన్ అయినప్పుడు వాళ్ళు 1 అవరు మెడిటేషన్ ఉంటే 1 అవరు ఎవరెవరో మాస్టర్స్ని ఇన్వైట్ చేస్తూనే ఉండేవాళ్ళు. ఆ పేర్లన్నీ కూడా కొత్తగా ఉండేది. ఫస్ట్ టైం వినటం, అసలు ధ్యానం అనే పదం వినడమే ఫస్ట్ టైం, ఆత్మ జ్ఞానము అనే పదం వినడమే ఫస్ట్ టైము. ఇక ఈ మాస్టర్స్ పేర్లు వింటుంటే అసలు నాకు ఏం అర్థమయ్యేది కాదు. ఎవరు వీళ్ళంతా, వీళ్ళ గురించి తెలుసుకోవాలి అంటే నా దగ్గర బుక్స్ లేవు, ఏ మాస్టర్స్తో ఫోన్ కాంటాక్ట్స్ లేవు, ఆడియో బుక్స్ వింటే వాటిల్లో కూడా ఎన్నో డౌట్స్. ఇలా బాగా బుర్ర హీట్ ఎక్కిపోయేది మాస్టర్స్ నాకు. అయితే పత్రి సార్ కాన్సెప్ట్స్ ఎక్కువ వింటా ఉండేదాన్ని. కానీ సార్ ఏది క్లియర్గా క్లారిటీగా సాగదీసి చెప్పరు. సింపుల్గా ఒక్క పదంలోనే, ఒక్క చూపుతోనే, ఒక్క హావభావంతోనే మనకి ఎంతో జ్ఞానాన్ని ఇచ్చేసేవారు సారు. కానీ అది నాకు అర్థమయ్యేది కాదు. వీటి గురించి ఎవరైనా ఏమైనా చెప్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ ఓన్ ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్పేవాళ్ళు. అవి కూడా నాకు సరిగా అర్థమయ్యేది కాదు. అయితే సార్ ఒక మాట చెప్పారు, ధ్యానం అనేది కేవలం మన ప్రాపంచిక విషయాల కోసము, మన అవసరాల కోసం కాదు. ధ్యానం అనేది మనలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని వెలికి తీసేది. ఎందుకంటే మనమే భగవంతులం. సమస్త సృష్టిలో వ్యాపించి ఉన్నది ఒకే ఒక్క ఆత్మ పదార్థం. ఆ ఆత్మ పదార్థం నుంచి విడివడిన ముక్కలమే మనం, శకలాలమే మనం. దీని గురించి తెలుసుకోవడానికి ఈ ధ్యాన మార్గం అనేది ఉంది. ఈ జీవాత్మ ఆ పరమాత్మతో అనుసంధానమయ్యేందుకు ధ్యానం అనేది మొదటి మెట్టు, ఒక బ్రిడ్జ్, ఒక వారధి అని సార్ చెప్పినప్పుడు దీన్ని అర్థం చేసుకునేదానికి నాకు చాలా సమయం పట్టింది. ఎందుకంటే నేను దేన్ని ఎవరిని అడగలేను, అందుకే నాతో నేనే డిస్కషన్.
నాకు నేనే ప్రశ్న, నాకు నేనే జవాబులాగా మారింది. సార్ ఇలా చెప్పారంటే దీనికి అర్థం ఏంటి, ఈ గ్రాండ్ మాస్టర్ ఇలా చెప్పారంటే దీనికి ఉన్నటువంటి అంతరార్థం ఏంటి, సజ్జన సాంగత్యాల ద్వారా తెలుసుకున్నటువంటి విషయాల్లో ఉన్నటువంటి దాగి ఉన్న ఆ పరమార్థం ఏమిటి అని నాతో నేనే ఎప్పుడూ డిస్కషన్లో ఉండేదాన్ని మాస్టర్స్. ఎందుకంటే పత్రి సార్ ఏం చెప్పారు, ఆధ్యాత్మికత అంటే ఎక్స్పెరిమెంట్స్ చేయటం, ఎప్పటికప్పుడు మనము నూతనత్వంలోకి వెళ్ళటం. We are spiritual scientists, we are the creators. మనం ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులం, మనమే భగవంతులం, మనం సృష్టికర్తలుగా సహసృష్టికర్తలుగా మారాలి. ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని మనము క్రియేట్ చేస్తూ పోవాలి అని సార్ చెప్పేవాళ్ళు పదే పదే. ఇవి నాకు చాలా బాగా కనెక్ట్ అయ్యాయి మాస్టర్స్. అందుకే ఎవరో చెప్పిన కాన్సెప్ట్ని యాజ్ it ఈజ్గా మనము వినడం చెప్పడం కాదు, అలాగే బుక్స్లో ఏదైతే ఉందో వాళ్ళు చెప్పినటువంటి, వాళ్ళు ఎన్నో పరిశోధనలు చేసి బుక్స్ రూపంలో మనకు అందించినటువంటి జ్ఞానాన్ని మనం యాజ్ it ఈజ్గా చెప్పటం ద్వారా మనకేం జ్ఞానం వస్తుంది, మనం సొంతంగా ఎలా ఎదుగుతాం, మనకంటూ ఒక మార్క్ ఉంటుంది. మన ఆత్మ ప్రయాణం ప్రత్యేకమైనది. We are individual souls, we are uniques. ఎలా అయితే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ 800-900 కోట్ల మంది యొక్క వేలి ముద్ర ఒకరితో ఒకరికి మ్యాచ్ కాదో, ఆత్మపరంగా కూడా ఎవరి ఆత్మ ప్రయాణం వాళ్ళదే, ఎవరి జ్ఞానం వాళ్ళదే. కేవలం మన ఆత్మ ఎదుగుదల కోసం మాత్రమే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఆధ్యాత్మిక సేవ, శాకాహారం అని పత్రిసార్ మనకి చెప్పడం జరిగింది. ఇవన్నీ మనకి టూల్స్, పనిముట్లు మాత్రమే. వీటిని ఉపయోగించుకుంటూ మన సొంత ప్రయాణాన్ని మనమే చేయాలి మాస్టర్స్. మన కాళ్లతో మనమే నడవాలి. అందుకే స్పిరిచువాలిటీ అంటేనే ఇండిపెండెన్స్, not dependence. ఇది నాకు పూర్తిగా అర్థమైన తర్వాత నాకు ధ్యానంలో వచ్చేటువంటి ఎక్స్పీరియన్సెస్ని నాతో నేనే డిస్కస్ చేసుకునేదాన్ని. ఇది ఇలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఇలా కనపడింది, ఎందుకు కనపడింది, అయితే మొదట్లో ఈ నెగిటివ్ ఫోర్స్ కూడా మనల్ని చాలా ట్రాప్ చేస్తారు. వీళ్ళు మనకు తెలిసినటువంటి వ్యక్తుల రూపంలో కానీ దైవాల రూపంలో కానీ మనకు కనపడుతూ ఉంటారు. అయితే చాలామంది కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఇదంతా నిజము, నాకు సాయిబాబా కనిపించారు, లేకపోతే శివుడు కనిపించారు, లేకపోతే మా చనిపోయిన మా తాత, మా అమ్మ ఇలా ఎవరో కనిపించారని చెప్తారు. కానీ ఇది కూడా నిజమా కాదా తెలుసుకోవాలి. లేదంటే భ్రమలోకి వెళ్ళిపోతాం, సైడ్ ట్రాక్లోకి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనకొచ్చిన అనుభవాల గురించి ఇతరులు క్లారిటీ ఇవ్వలేరు. ఎందుకంటే ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళవే. మనకొచ్చిన అనుభవాలలో ఉన్నటువంటి అంతరార్థం గురించి మనమే ఎక్స్పెరిమెంట్స్ చేసుకోవాలి మాస్టర్స్. ఎప్పటికప్పుడు క్లారిటీ తీసుకుంటూ వెళ్ళాలి. అందుకే పత్రి సార్ ఏం చెప్పారంటే, మీకు ఎవరు కనిపించినా ముందు ప్రశ్న వేయండి, మీరు ఎవరు, ఎందుకు వచ్చారు, మాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అడగాలి. ఎందుకంటే నేను దాదాపు ఒక 1 ఇయర్ పాటు ఇలా నాతో నేను కుస్తీ పడుతూ ఉన్నాను మాస్టర్స్. వచ్చింది ఎవరు, ఏం చెప్తున్నారు, నాకు ఎలా తెలుస్తుంది, ఇది భ్రమ నిజమా, చాలా సఫర్ అయ్యేదాన్ని. ఎప్పుడు కన్ఫ్యూజన్, నాతో నేను డిస్కషన్. అయితే ఎప్పుడు ఏదో తెలుసుకోవాలనేటువంటి తపనైతే ఉండేది. ఎందుకంటే నాకు కలల రూపంలో కూడా పడుకుంటే లేచే వరకు సినిమాలు సినిమాలుగా నాకు కలలు అనేది రావడం జరిగేది. ఒక్కొక్కసారి ఒక్క కలే మనకి మధ్యలో లేచినా కూడా మళ్ళీ రిపీటెడ్గా అదే వచ్చేది, కంటిన్యూటీగా. ఒక్కొక్కసారి 4-5 కలలు వచ్చేది. ఇవన్నీ కూడా వేరే లోకాలకు వెళ్ళటం, అక్కడ కొత్త కొత్త వ్యక్తులను కలవటం, చూడటం, వారి జీవన విధానం, అక్కడ నేను కూడా వాళ్ళల్లో కలిసి ఉన్నాను, ఆ ప్రజెన్స్ని నేను ఫీల్ అవ్వటం, వేరువేరు రూపాల్లో వేరువేరు లోకాల్లో నేను ఉన్నాను అని నేను తెలుసుకోవటం. అలాగే మాస్టర్స్ నాకు ఎంతో జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు. నాకు కొన్ని కనపడేవి, నీట్గా క్లియర్గా కనపడేవి. కొన్ని చెవుల్లో చెప్తూ ఉండేవాళ్ళు, ఇది ఇది అని. అలాగే నా లోపల నుంచి నా అంతరాత్మ ఏదో చెప్తూ ఉండేది. ఈ విధంగా నేను దాదాపు 1 ఇయర్ పాటు చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను అర్థం చేసుకునేదానికి. నాకు నెగిటివిటీ కనెక్షన్ కూడా చాలా విపరీతంగా ఉంది. ఈ డార్క్ ఫోర్సు రావటం, నాతో డీల్స్ చేసుకోవటం, కళల రూపంలో నన్ను చాలా ట్రాప్ చేయటం, నన్ను మానసికంగా హింసించటం, ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో.
భయకంపితులుగా చేసేందుకు ట్రై చేయటం, అలాగే ధ్యానంలో ఉన్నప్పుడు రకరకాల రూపాలతో నా దగ్గరికి రావటం, ఇవన్నీ నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను మాస్టర్స్. మనకు అర్థమైపోద్ది వచ్చింది నెగిటివా పాజిటివా, దైవమా దెయ్యమా. మనం ఎరుకతో ఉన్నప్పుడు, మనతో మనం పూర్తిగా లయమైనప్పుడు ఇవన్నీ మనకు క్లియర్గా అర్థమవుతూ వస్తాయి. నేనైతే ఈ నెగిటివ్ ఫోర్స్తో చాలా ఫైట్ చేశాను మాస్టర్స్. ఎందుకంటే నాకున్న ప్లస్ ఏంటంటే ధైర్యం. ఎక్కడ నేను భయపడటం కానీ దెయ్యాలు భూతాలు అని పారిపోవడం అనేది లేదు. అలాగే ధ్యానంలో కూర్చున్నప్పుడు లేపేయటం, లే లే నీకు అక్కడ పనుంది ఇక్కడ పనుంది, ఇది నీకు అవసరం లేదని నన్ను ఎంతో టార్చర్ చేసేవాళ్ళు అనమాట. ఇవన్నీ నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి వీటి ద్వారా నేను ఎంతో జ్ఞానాన్ని తెలుసుకున్నాను. నేను ఎప్పుడైతే మొండికి పడి ధ్యానంలో నిద్రలో నా స్థితిని నేను తగ్గించుకోకుండా పెంచుకుంటూ వెళ్తున్నానో, ఎక్కడా భయపడకుండా జంకకుండా నన్ను నేను ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ వచ్చానో, నా స్థితి ఎప్పుడైతే పెరుగుతూ వచ్చిందో ఈ డార్క్ ఫోర్స్ ప్రభావం అనేది తగ్గుతూ రావడం మొదలైంది మాస్టర్స్. దీనికి నాకు 2 సంవత్సరాల సమయం పట్టింది. చాలా ఫైట్ చేశాను. నాకొచ్చే కలలు కానీ ధ్యానంలో అనుభవాలు కానీ నిజమా భ్రమలా అనేవి తెలుసుకునేదానికి కూడా నాకు 2 సంవత్సరాల సమయం పట్టింది. అలాగే ఒక్కొక్కసారి మనం ఎదుగుతూ ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ముందుకు వెళ్తున్నాం అనిపిస్తుంది, మళ్ళీ ఒక్కొక్కసారి ఎక్కడో కింద పడిపోయాం అనిపిస్తుంది. ఇవన్నీ సహజం మాస్టర్స్, వీటికి మనం ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. మనం చేయవలసిందల్లా ఎన్ని పరీక్షలు మొదలైనా ఎన్ని వచ్చినా మనం భయపడకుండా జంకకుండా మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాల. మనకి శారీరక మానసిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి, వాటిల్ని మనం కేవలం సాక్షిలా గమనిస్తూ వెళ్ళిపోతూ ఉండాలి. అలాగే ధ్యానంలో ఉన్నప్పుడు మనకి గజ్జల శబ్దాలు వినిపించడం, సువాసనలు రావటం, కొన్ని సిగరెట్లు వాసనలు రావటం, అగరబత్తులు సాంబ్రాణి వాసనలు, మ్యూజిక్ వినిపించటం, గంటల శబ్దాలు, ఓంకార నాదాలు, అలాగే మన శరీరాన్ని ఎవరో టచ్ చేస్తున్నట్లుగా అనిపించటం, మన శరీరం లోపల ఆపాద మస్తకం నఖశిఖ పర్యంతం అణువులు కణాలు కంపించటం, ఒక థ్రిల్ ఫీల్ అవ్వటం, ఒక దుఃఖం లాంటిది, బాధ లాంటిది రావటం, కళ్ళల్లో నీళ్లు ఒక్కొక్కసారి ఒక్క కంటిలోనే వస్తాయి మాస్టర్స్. నాకైతే ఒక్క కంటిలో వస్తుంది. కుడి కంటిలో వస్తుందంటే నా ఆత్మ భావోద్వేగం కన్నీటి రూపంలో వచ్చిందని, ఎడమ కంటిలో వస్తే ప్రాపంచికమైన విషయాల పరంగా ఆ భావోద్వేగాలు ఈ కన్నీటి రూపంలో వస్తున్నాయని నేను గ్రహించుకున్నాను. అలాగే గజ్జల శబ్దం వినిపించేప్పుడు కొంతమంది దెయ్యాలు భూతాలని భయపడతారు. అది కాదు మాస్టర్స్, మనకి దేవతలు కనెక్ట్ అయ్యారని, అంటే మనతోనే ఉన్నారు అని వాళ్ళ సింబల్స్ అవి. నాకు వారాహి మాత కానీ లక్ష్మీదేవి కానీ వచ్చినప్పుడు వాళ్ళ ప్రజెన్స్ నాకు ఆ గజ్జల శబ్దంలో వినిపించేది. అది కూడా ముఖ్యంగా సాయంత్రం గోధూళిక ముహూర్తం, అంటే ప్రదోషకాలం సాయం సంధ్యా సమయం అంటాం కదా, ఆ సమయంలో నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నాకు ఈ శబ్దాలన్నీ వినిపించేది. అలాగే మధ్యాహ్న సమయంలో మిడ్ డే మార్నింగ్ అంటే 11:30 నుంచి 1 సమయంలో కూర్చున్నప్పుడు ఏంజల్స్ ఎక్కువగా కనెక్ట్ అవుతారు. వాళ్ళ ప్రజెన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా, రిలాక్స్గా, ఎంతో ప్రేమతత్వంతో కూడినటువంటి ఆ వేవ్స్ మనల్ని తాకుతుంటాయి మాస్టర్స్. అలాగే మనం బ్రహ్మముహూర్తంలో మెడిటేషన్ చేసుకున్నప్పుడు అంటే 4 to 7 కానీ ఆ సమయాల్లో మనం ధ్యానం చేసుకునేటప్పుడు మనకి ఓంకారనాదాలు వినిపించటం, మనం పూర్తిగా అనంతంగా వ్యాపించిపోతున్నట్లుగా మనకు ఆ భావం కలగటం, గుడి గంటలు వినిపించటం, ఓంకారనాదం, అలాగే ఒక అద్భుతమైన దివ్యత్వపు అనుభూతులు కలుగుతాయి మాస్టర్స్. ఆ సమయంలో మనం అనంతంగా విస్తరించిపోయినట్లుగా, మనం ఒక చైతన్య స్వరూపంగా మారిపోయినట్లుగా, అలాగే ఆ కాస్మిక్ పవర్ మన లోపల నుంచి పూర్తిగా మన చుట్టూ ఉన్న ప్రపంచంలోకి, ఇన్నర్ ఎర్త్లోకి వెళ్ళిపోతున్నట్లుగా మనకు ఆ ఎక్స్పీరియన్సెస్ బాగా అర్థమవుతాయి మనం ఎరుకలో ఉంటే. అలాగే రాత్రి సమయంలో అంటే 10:30 నుంచి మనం 1 గంట 2 గంటల వరకు ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం పరమ గురుస్తో, విశ్వగురుస్తో కనెక్ట్ అవుతాం మాస్టర్స్. ఈ సమయంలో మనం ధ్యానం చేసినప్పుడు Sambhala Master's, సప్తర్షులు, Archangels, అలాగే పవర్ఫుల్ మాస్టర్స్ ఎవరెవరైతే ఉన్నారో నరసింహస్వామి కానీ, కాలభైరవ స్వామి కానీ, ఇటువంటి మాస్టర్స్తో మనం అద్భుతంగా కనెక్ట్ అయిపోతాం. వాళ్ళు వచ్చారని మనకి ఎలా తెలుస్తుందంటే ఎక్కువగా పొగాకు వాసన వస్తుంది. కొంతమంది వచ్చినప్పుడు మల్లెపూల సువాసన కానీ, అలాగే దైవలోకాలకు చెందినటువంటి ఆ పుష్పాలు, హీలింగ్ పుష్పాలు ఉంటాయి, అవి వెరైటీగా ఉంటాయి మాస్టర్స్ ఆ స్మెల్స్. అంటే మనం ఈ ఫిజికల్ లైఫ్లో అలాంటి స్మెల్స్ చూసుండం. అటువంటి అద్భుతమైన పూల సువాసనలు, వాటిని మనం దైవ పుష్పాలు అంటాం. ఎవరైనా దైవలోకాల నుంచి వచ్చినప్పుడు, Grand Master's వచ్చినప్పుడు అలాంటి స్మెల్స్ అనేది మనకి వస్తాయి. అయితే ఎరుకలో ఉండాలి మనము ధ్యానం చేసేటప్పుడు. మనం ఏం వింటున్నాం, ఏమి వాసన చూస్తున్నాం, మన శరీరంలో జరిగే మార్పులు ఏమిటి, మనకి ఎటువంటి టచింగ్స్ జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మనము ఎరుకలో గమనించుకుంటూ ఉండాలి మాస్టర్స్. అలాగే పడుకునేటప్పుడు ధ్యానం చేసుకుని అలాగే పడుకోవాలి. మధ్యలో కళ్ళు ఓపెన్ చేయకుండా, పైకి లేయకుండా మనం ధ్యానం చేసుకొని అలాగే యోగ నిద్రలో పడుకుంటే, యోగ నిద్ర అంటే వెల్లకిలా పడుకొని కాలు రెండు క్రాస్ చేసుకొని వేళ్ళల్లో వేలు పెట్టుకొని కళ్ళు మూసుకొని వెల్లకిలా పడుకోవటం. కళ్ళు ఓపెన్ చేయకూడదు, పైకి లేయకూడదు. అలా పడుకొని మాస్టర్స్తో మనము రిక్వెస్ట్ చేసుకొని గ్రాండ్ మాస్టర్స్కి కానీ పరమ గురువులకు, విశ్వగురువులకు మనం ఇన్వైట్ చేసుకొని, నాకు కలల ద్వారా ఏదైనా జ్ఞానం ఇవ్వండి, నాకు అవసరమైన జ్ఞానాన్ని నాకు అందించండి, అలాగే నా దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని మీకు అవసరమైతే మీరు దాన్ని స్వీకరించండి అని మనము సంకల్పం చేసుకొని పడుకోవాలి. ఆ నిద్రలో కూడా మనం పూర్తిగా మైమర్చి నిద్రపోకుండా ఎప్పుడు ఎరుకతో ఉంటూ ఉండాలి. అప్పుడప్పుడు మనము అన్కాన్షియస్లోకి వెళ్తూ ఉంటాం, మళ్ళీ కాన్షియస్లోకి వస్తూ ఉండాలి. అప్పుడు మనకి కలల రూపంలో మాస్టర్స్ ఏదైతే జ్ఞానం ఇస్తున్నారో అది మనకి గుర్తుంటుంది. అలాగే మనం ఏ ఏ లోకాలకు వెళ్తున్నాం, అక్కడ ఎవరెవరిని కలుస్తున్నాం, ఇవన్నీ కూడా మనకి గుర్తుంటాయి. అలాగే ఆస్ట్రల్ ట్రావెల్ అనేది అద్భుతంగా జరుగుతుంది మాస్టర్స్ మనకి. అలాగే Sambhala Master's కూడా మనతో కనెక్ట్ అయ్యి మనకి ఎంతో జ్ఞానాన్ని అందిస్తారు. మనల్ని వేరే వేరే లోకాలకి తీసుకెళ్ళి మనకి ఎన్నో విషయాల ద్వారా మనకి జ్ఞానాన్ని అందిస్తారు. అయితే మనకి సంకల్ప బలం అనేది ఉండాలి, తపన ఉండాలి. నేను ఆధ్యాత్మికంగా అద్భుతంగా ఎదగాలి అనేటువంటి ఆ తృష్ణ బలంగా ఉండాలి మాస్టర్స్. అందుకే పత్రి సార్ ఏం చెప్తారు, సంకల్ప శక్తి జయ జయ హో, ఆత్మశక్తి జయ జయ హో, జ్ఞానశక్తి జయ జయ హో, ఇచ్ఛాశక్తి జయ జయ హో. అందుకే సంకల్పమే మన ఆయుధం అయితే మనం సాధించలేనిది ఏదీ లేదు మాస్టర్స్. దీనికి మనకి ఎవరి గైడెన్స్ అవసరం లేదు. ఎందుకంటే మాస్టర్సు, గ్రాండ్ మాస్టర్సు, పరమగురుసు, విశ్వగురుసు, ఏంజల్స్ అందరూ మనతోనే ఉన్నారు. దేవి దేవతలు అందరూ కూడా మనతోనే ఉన్నారు. ఇది ముందు మనం విశ్వసించాలి, నమ్మాలి. ప్రాపంచిక జీవితంలో ఎంతవరకు అవసరమో అంతవరకే మనము జీవించాలి. మిగతా సమయమంతా కూడా మన ఆధ్యాత్మిక సాధన కోసం కేటాయించుకోవాలి. ధ్యానం, జ్ఞానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఆధ్యాత్మిక సేవ, శుద్ధ సాత్విక ఆహారం, ఇవే మనకి అద్భుతమైన ఆయుధాలు, మన స్పిరిచువల్ వెపన్స్. నేనైతే ఇదే విధంగా నన్ను నేను మోల్డ్ చేసుకుంటూ వెళ్ళాను మాస్టర్స్. నేను ఎవరు చెప్పింది విన్నా, ఎవరు నాకు ఏ జ్ఞానం ఇచ్చినా కూడా ఎక్కువ నాతో నేను డిస్కస్ చేసుకొని ఏది రైట్ ఏది రాంగ్, నేను ఎలా వెళ్ళాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి. అలాగే ధ్యానంలో కూర్చున్నప్పుడు అందరినీ ఒకేసారి ఇన్వైట్ చేసుకోవడం కరెక్ట్ కాదు. అది చాలామంది నేను గమనించాను. మనకి ఎప్పుడు ఏ మాస్టర్ అవసరమో వాళ్ళని మాత్రమే ఇన్వైట్ చేసుకొని వాళ్ళ ద్వారా మనం జ్ఞానం తీసుకోవచ్చు. జీసస్ వచ్చారనుకోండి, ఆ ప్లేస్ అంతా అసలు అదొక ప్రేమమయం, ఆ అద్భుతమైన స్థితిలోకి వెళ్ళిపోతాం మనం. ఆ ప్రేమ తరంగాలు అద్భుతంగా మనల్ని అలా తాకుతూ ఉంటాయి, నిద్రలో కానీ ధ్యానంలో కానీ. ఏంజల్స్ వచ్చినప్పుడు కూడా. ఎందుకంటే వాళ్ళ లవ్ అనేది ప్యూర్ లవ్, అన్కండిషనల్ లవ్. ఈ భూమి మీద స్వచ్ఛమైన భగవంతుని ప్రేమ తరంగాలను దించుకోగలిగే శక్తి ఇద్దరికే ఉంది మాస్టర్స్. ఒకటి జీసస్, రెండు తాజ్మహల్. అందుకే జీసస్ వచ్చినా మనం తాజ్మహల్ దగ్గరికి వెళ్ళినా ఆ ఫీలింగు, అసలు లవ్ అంటే ఏంటి, ప్రేమ అంటే ఏంటి అనే ఆ ఫీలింగ్ అనే ఆ స్వచ్ఛమైన ఆ ప్రేమ తరంగాలను మనం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అయితే నేను తాజ్మహల్ ఎప్పుడు వెళ్ళలేదనుకోండి. జీసస్ ప్రజెన్స్ని నేను ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను మాస్టర్స్. ఎంతో అద్భుతంగా ఉంటుంది. కళల రూపంలో కూడా నాకు ఎంతో జ్ఞానం ఇవ్వడం జరిగింది. అలాగే ధ్యాన రూపంలో కూడా నాకు ఎన్నో విషయాలను తెలియజేయడం జరిగింది. అలాగే మహమ్మద్ ప్రవక్త వచ్చినప్పుడు ఆయన ఒక భావోద్వేగంతో వస్తారు. అంటే నేను పూర్తి ఫుల్ఫిల్ చేయలేకపోయాను, జీవహింసను ఆపలేకపోయాను అని ఆ కన్నీటి రూపంలో ఆ బాధ అనేది వస్తుంది మాస్టర్స్. మహమ్మద్ ప్రవక్త గారు కూడా నాకు ఎన్నో అద్భుతమైన విషయాలను, జ్ఞానాన్ని నాకు అందించారు, కళల రూపంలో కానీ ధ్యానం రూపంలో కానీ. అలాగే Mahavtar Babaji గారు కానీ, పత్రి సారు, వారాహి అమ్మ అయితే నాకు చాలా అద్భుతమైన విషయాలను తెలియజేస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు. అలాగే సప్తర్షులు, ఆర్కేంజల్ మైకేల్, ఇంకా చాలామంది Grand Master's కానీ, పరమ గురూస్ కానీ, విశ్వగురూస్ కానీ, ఏంజల్స్ కానీ నాకు ఎప్పటికప్పుడు చాలా అద్భుతమైన విషయాలను నాకు అందించడం. అలాగే నేను ఇక్కడ ప్రాపంచికంగా ఏదైతే జ్ఞానాన్ని సేకరించుకుంటున్నానో ఆ జ్ఞానాన్ని వాళ్ళు తీసుకునేందుకు కూడా మనం పర్మిషన్ ఇవ్వాలి మాస్టర్స్. ఎందుకంటే వాళ్ళు ఈ జ్ఞానాన్ని ఇతర లోకాలకు అందించేదానికి కూడా మనము వాళ్ళకి సహాయకులుగా ఉండాలి. కేవలం వారి ద్వారానే తీసుకోవటం కాదు, మనం సేకరించిన జ్ఞానాన్ని కూడా వాళ్ళకి అందించేందుకు మనం పర్మిషన్ ఇవ్వాలి. అందుకే పత్రి సార్ చెప్తారు, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు, ప్రతిదీ మనం అడగాలి, ఇవ్వాలి అని. అలాగే ముఖ్యంగా ముందు మనల్ని మనం నమ్మాలి, విశ్వసించాలి. మనం కేవలం ఈ దేహంలో ఉన్నటువంటి ఆత్మ పదార్థం, దివ్య పదార్థం, చైతన్య స్వరూపం అనే విషయాన్ని మనము గట్టిగా నమ్మాలి మాస్టర్స్. అలాగే మనకొచ్చే జ్ఞానము అనిపించడం, కనిపించడం, వినిపించడం, ఈ మూడు విధాల్లో మనకు మాస్టర్స్ మనకి జ్ఞానాన్ని అందిస్తారు. ఇది మనం ఎప్పుడూ ఎరుకతో స్వీకరిస్తూ ఉండాలి. అలాగే మనకి ఏం కావాలి, ఎంత కావాలని ఎప్పటికప్పుడు మనతో మనమే డిస్కస్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ముందు మనకి క్లారిటీ ఉంటేనే యూనివర్స్కి క్లారిటీ వస్తుంది. ఎంత ఆకలిస్తే అంతే తినాలి, మనకి ఎంత అవసరమో అంతే అడగాలి. నాకు జ్ఞానం కావాలి, ఆధ్యాత్మికంగా నేను ఉన్నత స్థితికి ఎదగాలి అని మాత్రమే నేను ఎక్కువగా డిస్కస్ చేసుకుంటాను మాస్టర్స్. ప్రాపంచిక జీవితం కోసం నాకు ఎంత అవసరము అనేది నాకు ఒక క్లారిటీ ఉంది కాబట్టి దాన్ని నేను అంతే అడగగలుగుతాను. ఎందుకంటే మనము భారాన్ని ఎంత తగ్గించుకుంటే మనం అంత స్వేచ్ఛగా ఎగరగలుగుతాం. మనం తగిలించుకోవడానికి రాలేదు, వదిలించుకోవడానికి వచ్చామని పత్రిసార్ చెప్పడం జరిగింది కాబట్టి ఆ విషయం నాకు బాగా అర్థమైంది కాబట్టి నేను దాని ప్రకారమే ముందుకు వెళ్తాను మాస్టర్స్. మనకి ఆశలు అత్యాశలు అవసరం లేదు, కేవలం అవసరాలు మాత్రమే. భౌతికమైన సంపదలతో మనము భగవంతుని రాజ్యంలోకి అడుగు పెట్టలేము. Less luggage very comfort, no luggage more comfort. అందుకే మనము ప్రాపంచిక జీవితంలో ఎరుకతో జీవించగలిగితే, ప్రస్తుతంలో జీవించగలిగితే, ఆలోచన రహిత స్థితిలో జీవించగలిగితే ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం అత్యున్నత స్థాయికి అతి సులభంగా, అతి సునాయాసంగా, అతి త్వరగా మనం వెళ్ళగలం మాస్టర్స్. అందుకే నేను ఎక్కువగా ఈ మార్గాన్ని ఎంచుకున్నాను. నేను భౌతికంగా ఒంటరిగా ఉన్న, ఏకాంతంలో ఉన్న నాతో మాస్టర్స్ అందరూ ఉన్నారు, ఏంజల్స్ అందరూ ఉన్నారు. పత్రి సార్ పూర్తి కాన్షియస్తో నేను కనెక్ట్ అయి ఉన్నాను. వారాహి అమ్మ నాకు పూర్తి అండదండలతో ఉన్నారు అని నాకు ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ నేను చేశాను కాబట్టి నేను బలంగా విశ్వసిస్తూ ముందుకు వెళ్తున్నాను మాస్టర్స్. రీసెంట్గా కూడా పత్రి సార్ నాకు ఎంతో అద్భుతమైన మెసేజ్లు రెండు ఇచ్చారు. అలాగే వారాహి అమ్మ నెగిటివ్ ఫోర్స్ నుంచి నన్ను ఎన్నోసార్లు బయటకు తీసుకురావడం జరిగింది. కాలభైరవుడు కానీ, నరసింహస్వామి కానీ, కాళికామాత కానీ నాతో ఎప్పుడూ కనెక్షన్లోనే ఉంటారు. అలాగే మా ఫ్యామిలీస్లో బాడీ వెకేట్ చేసిన వాళ్ళు చాలామంది కూడా ఏంజల్స్గా ఇప్పుడు నాతోనే ఉంటూ వర్క్ చేస్తున్నారని నేను ఎన్నోసార్లు చూసుకున్నాను. వాళ్ళ ప్రజెన్స్ నేను ఫీల్ అయ్యాను మాస్టర్స్. ఎందుకంటే వాళ్ళు నాతోనే ఉంటూ వాళ్ళు కూడా ఎదుగుతున్నారు. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉంటాయి, కాకపోతే ఇటువంటి సందేహాలు చాలామందికి ఉంటాయి కాబట్టి వాళ్ళ కోసము ఈ వీడియో చేయమని నాకు మాస్టర్స్ చెప్పడం జరిగింది. అయితే నేను ఏది నోట్ చేసుకోను కాబట్టి ఇప్పుడు గుర్తున్న వరకు కొన్ని విషయాలు నేను షేర్ చేశాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి వాళ్లకు ఈ జ్ఞానాన్ని అందించేందుకు ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మాస్టర్స్. ఎందుకంటే ఎక్కువ మందికి మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి స్వచ్ఛమైన సత్యమైన జ్ఞానం అందించబడుతుంది. మనం కూడా లోక కళ్యాణంలో, విశ్వ కళ్యాణంలో భాగస్థులం అవ్వాలి కాబట్టి.